రహస్యం దాచే రహస్యం. అనంతపురం అనే గ్రామంలో కులశేఖరమనే జమీందారుగారు ఉండేవారు. అతనికి తన భార్య రాణి అంటే చాలా ప్రేమానురాగం ఉండేది. తను ఏది అడిగినా, ఎంతటి ముఖ్య రహస్యాలైనా ఎలాంటి దాపరికాలు లేకుండా ఆమెతో చర్చించేవాడు. అయితే భార్య మూలంగా రహస్యాలు నలుగురికి తెలిసిపోయేవి. ఇలా ఉండగా ఒకరోజు, ఏమండి, నాకు ఒక సందేహం. మీరు నాకు చాలా విషయాలు చెప్పారు కదా, ఎప్పట్నుండో ఒక విషయం అడగాలనుకుంటున్నాను. నా సందేహం తీరుస్తారా?
అలా అంటావేంటోయ్? నీకు చెప్పకుండా ఏదైనా విషయం రహస్యంగా ఉంచానా? నిస్సంకోచంగా అడగొచ్చు.
ఏమీ లేదండి, మన దివానా రహస్యాలు నాకు చెప్పకూడదా?
ఎందుకు చెప్పను రాణి, మనిద్దరి మధ్యలో ఎలాంటి రహస్యాలు ఉండకూడదు.
మరి చెప్పండి.
7 ఏళ్లు కరువు వచ్చినా తినే అంత ధాన్యము మన ధాన్యాగారంలో నిల్వ ఉన్నది. అంతేకాకుండా తాత ముత్తాతల కాలం నుండి ఉన్న బంగారు వజ్ర వైఢూర్యాలు మన దివానాలో ఉన్నాయి రాణి.
అవునా అండి?
అవును రాణి.
నాకు ఒకసారి చూపిస్తారా అండి?
అలాగే రాణి, చూపిస్తానులే.
మరుసటి రోజు ఉదయం, ఏమండి, నిన్న నాకు చెప్పినట్టు మన దివానాల్లో ఉన్న బంగారు ఆభరణాలు, వజ్ర వైఢూర్యాలు చూపిస్తానని అన్నారు కదండీ.
హా, అన్నాను.
మరి చూపించండి, పదండి.
అలాగే పద. ఇదిగో చూడు రాణి, ఇవన్నీ మన దివానా రహస్యాలు. కానీ ఒక షరతు. ఇప్పటి వరకు ఈ రహస్యం మా సంస్థానంలో కొద్ది మందికి మాత్రమే తెలుసు. కాబట్టి తమరు ఇంకా ఎవరికీ ఈ విషయం చెప్పకూడదు, సరేనా?
అలాగేనండి, ఎవరికూ చెప్పనులేండి. కులశేఖరం వారి దివానాలో ఉన్న రహస్యమైన విషయాలన్నీ రాణికి చూపిస్తారు. మరుసటి రోజు ఉదయం, ఒసే సుబ్బమ్మ, నిన్న ఇంట్లో పనిచేయడానికి రాలేదు, ఏంటి, ఎక్కడికి వెళ్ళావ్? అదే అమ్మగారు, మా ఊర్లో జమీందారు గారి జ్ఞాపకార్థం ఉంటే వెళ్ళొచ్చానండి. ఆ రోజుల్లో మా నాన్నగారు వాళ్ళింట్లో పనిచేసేవారు. మా చిన్నతనంలో ఆ జమీందారు గారు నాకు ఎంతో సహాయం చేశారు. అమ్మగారు చాలా మంచివారు. అంతేకాకుండా అంతస్తులో చుట్టుపక్కల ఉన్న 4 ఊళ్లలో వాళ్ళని మించిన వాళ్ళు ఎవరూ లేరంటే నమ్మండి. ఓసే సుబ్బులు, ఆస్తి అంతస్తులంటే గుర్తొచ్చింది. నీకు ఒక విషయం చెప్తాను, ఇలా రా. ఇది చాలా పెద్ద రహస్యం. ఇది ఎవరూ వినకూడదు, నువ్వు కూడా ఎవరికీ చెప్పకూడదు, సరేనా? అలాగే అమ్మగారు, నేను ఎవరికీ చెప్పనులేండి. మీరు ఇంతలా రహస్యమని చెప్పాక నేను ఎవరికో ఎందుకు చెప్తాను? అస్సలు చెప్పనండి. అదేంటో ముందు మీరు చెప్పండి అమ్మగారు.
నిన్న జమీందారు గారు నన్ను మన దివానమంతా తిరిగి చూపించాడు. అంతేకాదు సుబ్బులు, దివానా రహస్యాలు కూడా అన్నీ చెప్పారు నాకు, తెలుసా? అవునా అండి అమ్మగారు? అవునే. రహస్యం ఏంటిదమ్మగారు? అదేనే సుబ్బులు, మనకు 7 ఏండ్లు కరువు వచ్చినా కూడా తినే అంత ధాన్యం, 10 తరాలు కూర్చుని తిన్నా తరగని ధనం మన ధాన్యాగారంలో ఉందటనే. చాలా సంతోషం అమ్మగారు. అంటే మనం చుట్టూ నాలుగోళ్లలో మీరే పెద్ద ధనవంతులు. ఒకరోజు దివానంలో పనిచేస్తున్న నౌకరిద్దరుకు ఇద్దరు ఇలా, అన్నా అన్నా, నీకొక విషయం తెలుసా?
ఏమిటది చెల్లి?
మనకు 7 ఏండ్ల కరువు వచ్చినా గాని తినే అంత ధాన్యం మన దివానాలో ఉందట, నీకు తెలుసా?
లేదురా, నాకీ విషయం తెలీదు చెల్లి. నాకు సంతోషంరా. అయినా నీకీ విషయం ఎలా తెలిసింది? ఎవరు చెప్పారు?
ఎవరో ఎందుకు చెప్తారన్నా? అయినా ఎవరో చెప్తే నేను నమ్ముతానా? మన అమ్మగారే చెప్పారు, తెలుసా?
అవునా, మన అమ్మగారు చెప్పారా? నిజమా?
అవునన్నా, నిజమే. మన అమ్మగారే తానే స్వయంగా నాకు చెప్పారు.
ఎప్పుడు చెప్పింది?
నిన్నటి రోజున. అవునుగాని అన్నా, నువ్వు ఎవరికి చెప్పకు. ఇది చాలా పెద్ద రహస్యం అంట. అమ్మగారు ఎవరికీ చెప్పకూడదు అంది, సరేనా?
సరే సరే, నేను ఎవరికీ చెప్పనులే.
వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా జమీందారు గారు వింటారు. కోపంతో రాణి దగ్గరికి వచ్చి ఇలా అడుగుతారు.
రాణి, మన వివాహం జరిగినప్పుడు మనము ఒకరికొకరం ప్రమాణాలు చేసుకున్నాము, గుర్తున్నాయా?
అవునండి, గుర్తున్నాయి.
ఏమిటవి?
అదేనండి, మనిద్దరం కష్టసుఖాలని పంచుకుంటామని, మన మధ్యలో రహస్యాలు ఉండకూడదని ప్రమాణం చేసుకున్నాం కదా.
అవును కదా. మరి నేను మన దివాణం గురించి రహస్యాలు అన్నీ నీకు చెప్పినప్పుడు అవి రహస్యాలుగానే ఉండాలి కదా.
అవునండి, కానీ
కానీ ఏమైంది?
మీకు తెలుసు కదా అండి, నా నోట్లో మాట దాగదు అని, నాకు తెలిసిన విషయాలు వేరే వాళ్లతో పంచుకోవాలని అనిపిస్తుందని.
నాకు తెలుసు నీ నోట్లో నువ్వు గింజ కూడా దాగదని. కానీ దీని ద్వారా మన దివాణానికి ఎంత నష్టము, ఎన్ని కష్టాలు వస్తున్నాయో తెలుస్తుందా?
కులశేఖరం ఈ విషయంలో భార్యను ఎంత హెచ్చరించినా ప్రయోజనం లేకపోయింది. అలాగే జమీందారు గారికి రాముడు, సోముడు అని ఇద్దరు నమ్మకస్తులైన నౌకర్లు ఉన్నారు. జమీందారు గారు వీళ్లకి కూడా వృత్తిరీత్యా తప్పనిసరి తన రహస్యాలు కొన్ని చెప్తుండేవారు. అయితే వీరిలో రాముడికి చెప్పిన రహస్యాలు అందరికీ తెలిసిపోయేవి. సోముడికి చెప్పినవి ఎవరికీ తెలిసేవి కావు.
ఒరే రాముడు!
అయ్యగారు, నీకు కొంచెం కూడా యజమానిపైన విధేయత లేదేమిట్రా? నీకు చెప్పిన రహస్యాలు ఎవరికీ చెప్పవద్దు అని అంటే అవి బయట వాళ్ల వరకు ఎలా చేరుతాయి? అయ్యగారు, నన్ను నమ్మండి, నేను ఎవరికీ ఎలాంటి రహస్యాలు తెలియజేయలేదు. మరి అందరికీ నేను మీకు చెప్పిన విషయాలు ఎలా తెలుస్తాయి? నాకు అదే సందేహం అయ్యగారు. నేను నా భార్యకు తప్ప మరి ఎవరికీ ఇలాంటి విషయాలు చెప్పలేదండి. బహుశా తన ద్వారా ఊర్లో జనాలకు మన రహస్యాలన్నీ చేరుతున్నాయి అనుకుంటున్నాను. నేను ఏం చేసేదండి, దాని నోట్లో నువ్వు గింజ నాందు, అస్సలుకు మాట దాగదు.
రాముడు చెప్పిన సమాధానం వినగానే
<laughs> మా ఇంట్లోనే అనుకున్నా, అందరిళ్లలోనూ ఇదే సమస్య. నాలాగే వీడు కూడా కొంగుచాటు మగుడు
అని తన మనసులో అనుకుని ఏమీ అనలేకపోయాడు. మరునాడే జమీందారు సోముని ఒక్కణ్ణే పిలిచి ఇలా అడుగుతాడు.
ఒరే సోముడు! చెప్పండి అయ్యగారు. తాళి కట్టిన నాడే అందరిలాగే నువ్వు కూడా భార్యతో కష్టసుఖాలు అన్నీ పంచుకుంటానని మాట ఇచ్చావు కదా? అవునండి అయ్యగారు. మరి అలాంటప్పుడు నీకు తెలిసిన రహస్యాలన్నీ నీ భార్యకు ఎందుకు చెప్పడం లేదు? న్యాయమేనా? నీ ప్రమాణాన్ని తప్పినట్టే కదా. లేదండి, నా ప్రమాణాన్ని నేను ఎప్పుడూ మర్చిపోలేదు. నేను ఎన్నడూ నా ప్రమాణాన్ని మీరలేదు. అయితే ఇక్కడ జరిగే విషయాలన్నీ ఇంటికెళ్ళాక తీరిగ్గా మీ భార్యతో పంచుకుంటావా? అవునయ్య గారు, ఏదో ఒకటి అడగనిదే ఈ ఆడవాళ్లు తిన్నగా ఉండరు కదా. మన దగ్గర వాళ్లకు తెలియని రహస్యాలు అడిగి తెలుసుకోవడమే పని లేని వాళ్ళ పని, ఇంకా కాలక్షేపం కూడాను. అయితే నీకు నేను చెప్పిన వ్యాపార రహస్యాలు, వృత్తిపరమైన విషయాలు నీ భార్యతో చెప్తావు అన్నమాట. నేనెందుకు చెప్పనయ్య గారు, నాకు తెలిసినవన్నీ దాచకుండా నా భార్యకు రోజు చెబుతుంటాను. <laughs> నాకు తెలుసులేరా, అందరిలాగే నీ భార్య కూడాను. తనకు ఏదైనా చెప్తే తను కూడా అందరిలాగే చెప్తుందని భయపడి తనకి చెప్పకుండానే రహస్యంగా ఉంచుతున్నావు. ఊర్లో పెద్ద జమీందారుని నేనే నా పెళ్ళం నోరును అదుపులో పెట్టలేకపోయాను. నేను చెప్పేది నమ్మండి అయ్యగారు. వాళ్ళకి ఎలా చెప్తే రహస్యాన్ని గుట్టు చప్పుడు కాకుండా ఉంచుతారు నాకు తెలుసు అయ్యగారు. ఓరే సోముడు, నాకు కడుపులో ఏదో ఒక వ్రణం పుట్టిందని ఎంతో కాలం బ్రతకనని మన దివాణం వైద్యుడు చెప్పాడురా. త్వరలో నా బాధ్యతలని నా కొడుకు అప్పచెప్పాలి. ఇది కొంచెం రహస్యంగా ఉంచరా సోములు. అయ్యో దేవుడా, మా అయ్యగారికి ఇంత పెద్ద కష్టం వచ్చిందా దేవుడా. పోయే కాలం వస్తే ఎవరైనా పోవాల్సిందే కదరా. నువ్వేమీ బాధపడకులేరా. సాయంత్రం కావస్తుంది. ఇంట్లో నీ భార్య ఒక్కతే నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది. త్వరగా ఇంటికి వెళ్ళి మరునాడు ఉదయాన్నే రారా.
సోముడు అబద్ధం చెప్తున్నాడని జమీందారు గారికి అనుమానం కలిగింది. నిజం తెలుసుకుందామని ఒకరోజు సోముడికి ఒక పరీక్ష పెట్టాడు.
రాముడు, ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా పెద్ద రహస్యం. 2 రోజుల క్రితం విరోధులు కుట్ర పన్ని ఆహారంలో విషం కల్పించి దొరికిపోయారు. ప్రస్తుతం ఈ కుట్రదారుల పేర్లు రహస్యంగా ఉంచాను. అయ్యో అయ్యగారు, ఎవడు వాడు? ఇంత దారుణానికి తెగించిన వాడు? వారిని నాకు అప్పగించండి అయ్యగారు, నేను వాడిని నరికి చంపి పారేస్తాను. వద్దులే రాముడు, వాడికి పెద్ద శిక్షనే వేస్తాను. నీవు మాత్రం ఈ విషయం ఎవరికీ చెప్పవద్దు, సరేనా? అలాగే అయ్యగారు, నేను ఎవరికీ రహస్యం చెప్పను.
మరుసటి రోజు ఉదయం, ఏందయ్యా అలా ఉన్నావు?
ఏం లేదే, నిన్నటి రోజున జమీందారు గారు నాకు ఒక పెద్ద రహస్యం చెప్పాడే.
రహస్యమా? ఏంటది చెప్పు.
చెప్తాను ఆగవే, నీకు చెప్పకుండా ఎవరికి చెప్తాను?
మరి చెప్పయ్యా, ఎందుకు ఇంకా నాన్సుతున్నావు ముచ్చట్ని?
దేవుడు లాంటి మన జమీందారు గారికి ఎవరో విరోధులు కుట్ర పన్ని ఆహారంలో విషం కలిపారట.
విషమా?
హా, విషమే.
మరి ఆహారం తిన్నాడా? ఇప్పుడు ఎలా ఉన్నాడు? బ్రతుకుతాడా బ్రతకడా? చెప్పండి.
ఆగు ఆగు కొంచెం. మన జమీందారు గారు ఆహారం తినలేదు. ఎందుకో జమీందారు గారికి అనుమానం వచ్చి ఆహారాన్ని పరీక్షించి చూశాడట.
అమ్మయ్యా, తినలేదు కదా దేవుడా. మరి ఎవరయ్యా ఆహారంలో విషం కలిపింది?
అదేనే నాకు కూడా తెలవదు.
ఏ జమీందారుగారు చెప్పలేదా?
చెప్పలేదే, ఎవరో కానీ దొరికిపోయారంట. వాళ్ళ పేర్లు మాత్రం నాకు చెప్పలేదు, అదే రహస్యం అన్నారు.
అబ్బా, రహస్యమా? అది కూడా తెలుసుకోపోయారా?
అడిగాను కానీ చెప్పలేదు. కానీ నీకు చెప్పడం మర్చిపోయా, ఇది ఎవ్వరికీ కూడా తెలియకూడదు. ఇది చాలా పెద్ద రహస్యం, నువ్వెవరికీ చెప్పకూడదు, సరేనా?
ఊరుకోండి, నేనెవరికి చెప్తాను? మీరు ఇంతలా రహస్యమని అన్నాక కూడా నేను వేరే వాళ్లకు చెప్తానా? సరేలేండి, కాళ్ళు చేతులు కడుక్కోండి, అన్నం తిందురుగాని. మరుసటి రోజు ఉదయం పక్కింటావిడతో రాముడి భార్య, ఏం వదినా తీరిగ్గా ఉన్నావు? భోజనం అయ్యిందా? ఏం భోజనం చేయమంటావే? నాకు జమీందారు గారి ఇంట్లో విషయం గుర్తొస్తుంది. ఏం జరిగింది వదినా? ఏంటా విషయం? 2 రోజుల క్రితమంట మన జమీందారు గారికి ఎవరో శత్రువులు కుట్ర పన్ని తను తినే ఆహారంలో విషం కల్పించారంట. అయ్యో దేవుడా, మరి ఎలా ఉన్నారు జమీందారు గారు? మన జమీందారు గారు చాలా తెలివైనవారు కదా, ఆ విషయాన్ని పసిగట్టి తినకుండా బతికిపోయాడు. మరి ఆ దొంగ ఎవరో తెలుసుకున్నారా వదినా? హా, తెలుసుకున్నారంట వదినా. మరి వాడి పేరు ఏంటో చెప్పు వదినా. అదే రహస్యమంట వదినా. అయినా చెప్పడం మర్చిపోయాను. ఈ విషయాన్ని బయట ఎవరికీ చెప్పకుండా రహస్యంగా ఉంచు.
సరే వదినా, మరీ అలా చెప్పాలా? ఈ రహస్యాన్ని మనిద్దరి మధ్యనే ఉంచుతాను. జమీందారుగారు ఊహించిన విధంగానే వారం రోజుల్లో రాముడికి చెప్పిన రహస్యం బయటికి పొక్కింది. సోముడికి చెప్పిన దాని గురించి ఒక్కరు కూడా మాట్లాడుకోవడం లేదు. అది గమనించిన గుణశేఖర్ తన మనసులో,
ఈ సొమ్మును నేను చెప్పిన విషయాలను రహస్యంగా ఉంచుతున్నాడా, లేక వాడి భార్య వాని మాటకు కట్టుబడి రహస్యాన్ని చెప్పకుండా ఉంచుతుందా అర్థం కావడం లేదు.
జమీందారుగారు తన ఇంట పనిచేసే సుబ్బుల్ని ఒకదాన్ని సోముడి భార్య వద్దకు పంపి తన అనారోగ్యం గురించి ఆమెకేపాటి తెలుసో కనుక్కోమని పంపిస్తాడు.
సుబ్బులు, నువ్వు వెంటనే సోముడి ఇంటికి వెళ్ళి నా ఆరోగ్యం గురించి సోముడి భార్యకు ఏమైనా తెలుసా అని కనుక్కొనిరా.
అవునక్కా, నీకొక విషయం తెలుసా? ఏం విషయమక్కా? అదే అక్కా, మన జమీందారుగారి ఆరోగ్యం క్షీణించిందట. తను ఇంకొంతకాలమే బ్రతుకుతాడంట. అవునంటక్కా, నాకు వారం రోజుల కిందటే తెలిసింది. ఎవరు చెప్పారు? ఎలా తెలిసింది నీకు? అలా అంటావేందక్కా, నాకెవరు చెప్తారు? నా భర్తనే వారం రోజుల కిందటే చెప్పారు. మేమిద్దరం చాలా బాధపడ్డాం. అలా జరిగిన విషయం తెలుసుకుని సుబ్బులు అక్కడి వెంటనే జమీందారు దగ్గరకు వస్తుంది.
సుబ్బులు, తెలుసుకున్నావా? సోముడింటికి వెళ్ళి వచ్చావా?
వెళ్ళానయ్యగారు, సోముడి భార్యను అడిగి తెలుసుకున్నాను.
ఏమని సమాధానం చెప్పింది చెప్పు.
సోముడి భార్యకు వారం రోజుల క్రితమే తెలిసిందంటయ్యగారు. అంతేకాదు, వాళ్ళిద్దరూ కూడా చాలా బాధపడ్డారంటయ్యగారు. ఇది విన్న జమీందారు చాలా ఆశ్చర్యపోతాడు. వెంటనే సోముణ్ణి పిలుస్తాడు.
ఒరే తమ్ముడు, ఈ రోజుల్లో నీ భార్య వంటి ఆడవాళ్లు చాలా అరుదుగా ఉంటారు. నీ భార్య చాలా మంచిది. ఇలాంటి భార్యను పెళ్లి చేసుకున్నందుకు నువ్వు చాలా అదృష్టవంతుడివిరా. ఎందుకయ్యగారు? అదే సోముడు, మొన్న నేను నీకు ఈ చెప్పిన రహస్యం నీ భార్యకు తెలిసినా కూడా ఏ ఒక్కరికి కూడా చెప్పలేదు. ఇంటి గుట్టు బయట పెట్టలేదు.
దానికి సోముడు నవ్వుకుంటూ,
ఇందులో వింతపడవలసింది ఏమీ లేదు అయ్యగారు. ఎవరికైనా రహస్యమని ప్రత్యేకంగా చెబితేనే అది నలుగురికి చెప్పాలన్న కోరిక కలుగుతుంది. నేను నా భార్యకు రహస్యాలను చెబుతాను, కానీ అవి రహస్యాలు అని మాత్రం చెప్పను. అందుచేత ఆమె వాటిని పట్టించుకోదు అయ్యగారు.
సోముడి మాటలు విన్న జమీందారు ఆలోచనలో పడతాడు.
అరే, అసలు రహస్యం ఇదా సోముడు? నేను నిన్ను అవమానించాను. నేను చెప్పిన రహస్యాలు నీ భార్య దగ్గర దాస్తున్నావేమో అని అనుకున్నాను. నువ్వు చాలా తెలివిగలవాడివి, బతకనేర్చిన వాడివి. ఇది తెలియక నేను నా భార్యతో చాలా సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది.
జమీందారుగారు సోముడి తెలివికి మెచ్చుకుని అతనికి మంచి బహుమానంతో పాటు వ్యాపార సలహాదారునిగా నియమిస్తాడు. ఆ రోజు నుండి జమీందారుగారు తన భార్యకు చెప్పిన రహస్యాలు కూడా బయటికి పొక్కడం ఆగిపోయాయి.